హాయ్ ఫ్రెండ్స్, ఇవి మా తోటలో నుంచి కోసుకొచ్చిన బంగినపల్లి మామిడి పండ్లు. మనకి ఆన్లైన్ ఆర్డర్స్ వస్తే అవి కవర్లో కాయలు ఆన్లైన్ ఆర్డర్స్కి తీసుకున్నామండి మేము. అవన్నీ తీసి కవర్స్, కాయలు కవర్స్తో పాటే కోసుకొచ్చేసాము. ఎందుకంటే ఆ కవర్స్ మళ్ళీ ఉపయోగపడతాయి అన్న ఉద్దేశంతో. ఇప్పుడు ఆ కవర్స్లో నుంచి కాయలు సపరేట్ చేసి గ్రేడ్ చేసి పార్సలింగ్ ప్యాక్ చేస్తాం. ఈ పూట వర్క్ అండి. దానికి గాను మా హస్బెండ్, మా మామయ్య గారు, నేను కూడా హెల్ప్ చేస్తున్నానండి. కాకపోతే ఫస్ట్ కొంచెం వీడియో తీసుకుందాం అనుకున్నాను. కాయలు అయితే ఎమ్మీగా ఉన్నాయని చెప్తున్నారండి. తీసుకున్న కస్టమర్స్ అయితే చాలా బాగుందని చెప్తున్నారు రివ్యూ. Thank you అండి మంచి రివ్యూ ఇచ్చినందుకు మాకు. ఇవి మేము ఫస్ట్ మా ఇంటి నుంచి గన్నవరం వరకు బండి మీద తీసుకెళ్ళామండి. అది చాలా కష్టం అనిపించింది. ఎందుకంటే పార్సిల్స్ మధ్యలో పార్సిల్స్ పెద్ద పెద్ద చాలా కష్టంగా అనిపించిందండి. పడిపోతామేమో అని భయంతో బస్సులో వేసేసామండి. గన్నవరం వెళ్ళాక బస్సులో వేసేసి విజయవాడ బస్ డిపోలో నుంచి తీసుకుని బస్ డిపోలోకి వచ్చి పార్సిల్స్ కౌంటర్ దగ్గర పార్సిల్స్ వేసామండి. ఎవరెవరైతే కస్టమర్స్ అడిగారో వారి పార్సల్స్ వేయటం జరిగినాయి. మొత్తం 6 పార్సల్స్. Thank you friends.